కొండలను సైతం పిండి చేయగల యోధుడు వాలి. డెబ్బైదు లక్షల ఏనుగులకున్నంత బలంతో పర్వతాలను సైతం పెకిలించగల మహాబలశాలి వాలి. రావణాసురుడిని సైతం ఓడించి దారుణంగా అవమానించిన వీరాది వీరుడు వాలి. శ్రీరాముడు కూడా వాలితో ఎదురు నిలిచి పోరాడలేక చెట్టుచాటు నుండి చంపాడంటేనే మనకు అర్థమవుతుంది వాలి ఎంతటి శక్తివంతుడో అని. వాలి, ఇతన్ని బాలి అని కూడా అంటారు. ఇతను దేవతల రాజు ఇంద్రుడి కుమారుడు. ఇతనికి తల్లి లేదు. తల్లి లేకుండా ఎలా జన్మించాడని అంటారా? అక్కడికే వస్తున్నా. ఇతని జననం చాలా విచిత్రంగా జరిగింది. బ్రహ్మదేవుని తిలకం నుండి వానరుడిగా జన్మించినవాడు వృక్షవ్రజస్సు. ఇతన్ని వృక్షరజుడని కూడా అంటారు. ఒక్కసారి వృక్షరజుడు ఒక తటాకంలో స్నానం చేస్తాడు. అయితే ఆ తటాకానికి యక్షుడి వల్ల ఓ శాపముంటుంది. అదేమిటంటే దానిలో మగవారు స్నానం చేస్తే ఆడవారిగాను, ఆడవారు స్నానం చేస్తే మగవారిగాను మారిపోతారు. అయితే ఇది తెలియని వృక్షరజుడు అందులో స్నానం చేయడం వల్ల ఒక అందమైన అప్సరసగా మారిపోతాడు. అప్పుడు ఆ ప్రదేశానికి వచ్చిన ఇంద్రుడు, సూర్యుడు అతిలోక సుందరిలా అద్భుత సౌందర్యంతో ఉన్న వృక్షరజుడిని చూసి మోహంతో కామ పరవశులై వృక్షరజుడి వాలభాగంలోనూ కంఠభాగంలోనూ వీర్యాన్ని విడిచిపెడతారు. దానికి వృక్షరజుడు కంగారు పడగా అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి కొడుకు వృక్షరజుడిని చూసి ఇంద్రుడు సూర్యుడి వీర్యం వల్ల ఇద్దరు మహావీరులు జన్మిస్తారని, రావణాసురుడి వధలో రాముడికి వానర సైన్యంతో సహా వీరు సహాయం చేస్తారని చెబుతాడు. ఇంద్రుడు వాలభాగంలో వీర్యం వదలడం వల్ల వాలి, సూర్యుడు కంఠభాగంలో వదిలిన వీర్యం వల్ల సుగ్రీవుడు అయోనిజలుగా జన్మిస్తారు. వీరిని కిష్కింద పర్వతాలల్లో జీవించమని చెప్పి బ్రహ్మ అదృశ్యమవుతాడు. వాలి సుగ్రీవులు ఇద్దరూ చిన్నప్పటి నుండే మహాబలవంతులు, పరాక్రమవంతులు. వాలి ఎంత బలశాలి అంటే డెబ్బైదు లక్షల ఏనుగులకున్నంత శక్తిని ఒక్కడే కలిగి ఉండేవాడు. పెద్ద పెద్ద కొండ శిఖరాలను సైతం పెకిలించి వాటిని బంతుల్లాగా సరదాగా విసిరేవాడు. అడవుల్లో పెద్ద పెద్ద దృఢమైన చెట్లను సైతం ఇష్టమొచ్చినట్లు పీకి పారేసేవాడు. సూర్య నమస్కారాలు చేయడానికి అతను తెల్లవారుజామున తూర్పు సముద్ర తీరం నుండి పశ్చిమ తీరానికి, అలాగే ఉత్తర సముద్ర తీరం నుండి దక్షిణ తీరానికి వెళ్ళేవాడు. సముద్రంలో నడుస్తూ ఈదుతూ వెళ్లిన ఇతనికి అలసటగాని ఆయాసంగాని లేకుండా తిరిగి కిష్కింధకు చేరుకునేవాడు. పెరిగి పెద్దయ్యాక వాలి కిష్కింధకు రాజవ్వగా అతని తమ్ముడైన సుగ్రీవుడు అతనికి మంత్రిగా సేవలందిస్తుంటాడు. అమృతం కోసం దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగర మదనం చేస్తారు. అప్పుడు మహాబలశాలి అయిన వాలి తన తండ్రి దేవేంద్రునికి సహాయంగా క్షీరసాగర మదనంలో పాల్గొంటాడు.
సాగర మదనంలో నుండి కొంతమంది అప్సరసలు జన్మిస్తారు. వారిలో తార అనే అప్సరస కూడా ఉంటుంది. అద్భుత అందగత్తె అయిన తారను ఇంద్రుని అనుమతితో వాలి పెళ్లి చేసుకుంటాడు. వారికి అంగదుడు జన్మిస్తాడు. వాలి కిష్కింద పర్వతాలలో ఉన్న వానరులందరినీ తన సొంత బిడ్డలుగా చూసుకుంటూ వారందరికీ రాజుగా జనరంజక పాలన కొనసాగిస్తుంటాడు. తర్వాత ఇంద్రుడు తన కుమారుడైన వాలి వద్దకు వచ్చి అతనికి కాంచనమాల అనే వరమాలను ప్రసాదిస్తాడు. దీనిని నీవు మెడలో ధరించి యుద్ధానికి వెళితే నీ ఎదురు నిలిచి పోరాడే శత్రువు శక్తిలో నుండి సగం శక్తి నీకు సంక్రమిస్తుందని చెబుతాడు. ఇక అప్పటి నుండి వాలి ఆ వరమాలను ధరించి యుద్ధానికి వెళ్లి తన శక్తితో పాటు తన శత్రువు యొక్క సగం శక్తిని కూడా తనలో కలుపుకుని యుద్ధంలో చాలా తేలికగా విజయం సాధించేవాడు. ఒకసారి నారదుడు లంకా నగరానికి వెళ్లి రావణాసురుడిని కలుస్తాడు. మాటల సందర్భంలో వాలి మహాబలశాలి అని రావణుడితో అనగా, కైలాస పర్వతాన్నే అవలీలగా ఎత్తిన నాకన్నా వాలి బలవంతుడా, వాడి సంగతి ఇప్పుడే తేలుస్తానంటూ కిష్కిందకు వచ్చిన రావణుడు తనతో యుద్ధం చేయమని వాలిని సవాలు చేస్తాడు. అప్పుడు వాలి రావణుడితో భీకర యుద్ధం చేస్తాడు. వాలికి ఇంద్రుడు ఇచ్చిన కాంచనమాల వరం వల్ల రావణాసురుడి సగం శక్తి వాలికి వస్తుంది. కొన్ని రోజుల పాటు జరిగిన ఆ భయంకర యుద్ధంలో చివరకు రావణాసురుడిని తన తోకతో బంధించిన వాలి లోకాలన్నీ త్రిప్పుతూ దారుణంగా అవమానిస్తాడు. నేను ఓడిపోయానని నన్ను క్షమించి విడిచిపెట్టమని వాలిని వేడుకుంటాడు రావణుడు. అప్పుడు వాలి రావణుడిని విడిచిపెట్టగా సంతోషించిన రావణుడు వాలితో స్నేహం కోరుతాడు. అందుకు అంగీకరించిన వాలి రావణుడిని తన స్నేహితుడిగా ప్రకటించి స్నేహం కొనసాగిస్తాడు. ఆ తర్వాత ఒకసారి దుందుభి అనే రాక్షసుడు సముద్రుడు పర్వతరాజుతో యుద్ధానికి రమ్మని సవాలు చేయగా వారు అతనితో పోరాడలేమని చెప్పి కిష్కిందకు రాజైన వాలి దగ్గరకు వెళ్లమంటారు. అప్పుడు దుందుభి ఒక పెద్ద దున్నపోతు ఆకారంలో కిష్కిందకు వచ్చి వాలిని తనతో యుద్ధానికి ఆహ్వానిస్తాడు. అనవసరంగా ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని ఆ రాక్షసుడికి వాలి నచ్చచెప్పబోయాడు. కాని వాడు వినిపించుకోలేదు. దాంతో కోపించిన వాలి దుందుభితో యుద్ధానికి దిగుతాడు. ఇద్దరి మధ్య యుద్ధం భయంకరంగా జరుగుతుంది. రోజుల తరబడి ఒకరిని ఒకరు కొట్టుకుంటారు. చివరకు నీరసించిన దుందుభి కొమ్మలు పట్టి మెలిద్రిప్పి దారుణంగా చంపుతాడు వాలి. అప్పుడు ఆ రాక్షసుడి రక్తం ఋష్యమూక పర్వతం వద్ద ఉన్న మతంగ మహర్షి యొక్క ఆశ్రమం గుండా ప్రవహిస్తుంది. రక్తంతో తన ఆశ్రమం అపవిత్రమైందని కోపగించుకున్న మతంగ మహర్షి అందుకు వాలి బాధ్యుడని తన దివ్య దృష్టి ద్వారా తెలుసుకొని నీవు కనుక ఋష్యమూక పర్వతం మీద కాలు పెడితే చనిపోతావని వాలిని శపిస్తాడు. ఆ తర్వాత దుందుభి కొడుకు మాయావి తన తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని వాలితో యుద్ధానికి దిగుతాడు.
మాయావికి వాలికి మధ్య యుద్ధం భయంకరంగా జరుగుతుంది. నీరసించిన మాయావి వాలితో యుద్ధం చేయలేక భయపడి దగ్గరలో ఉన్న ఒక గుహలోకి పరిగెత్తుతాడు. అతనిని అనుసరించి వాలి, సుగ్రీవుడు ఆ గుహ దగ్గరికి వెళతారు. సుగ్రీవుడిని గుహ బయట ఉండమని చెప్పి వాలి లోపలికి వెళతాడు. ఒక సంవత్సరం పాటు అన్న వాలి రాక కోసం ఎదురుచూస్తాడు సుగ్రీవుడు. తర్వాత ఆ గుహ నుండి రక్తం ఏరులై పారుతుంది. ఆ రక్తాన్ని చూసి తన అన్న వాలి చనిపోయాడనుకుని ఏడుస్తాడు సుగ్రీవుడు. ఆ రాక్షసుడు మాయావి బయటకు వచ్చి తనను, తన రాజ్య ప్రజలను చంపుతాడేమోనని భయపడి మాయావి బయటకు రాకుండా గుహద్వారాన్ని పెద్ద బండరాయితో బయట నుండి మూసివేసి ఇంటికి చేరుకొని అందరికీ ఈ విషయం చెబుతాడు. వాలి మరణించాడని తెలుసుకున్న వానరులంతా బాధపడతారు. తర్వాత వానర పెద్దలందరి సూచనతో కిష్కింధకు రాజుగా సుగ్రీవుడు పట్టాభిషిక్తుడవుతాడు. అయితే గుహలో మాయావిని చంపిన వాలి విజయోత్సాహంతో బయటకు రాబోగా గుహద్వారం మూసి ఉండడం చూసి నన్ను బయటకు రాకుండా చేసి ఈ గుహలోనే బందీగా ఉంచి చంపాలని సుగ్రీవుడు తన కుటిల బుద్ధితో ద్వారం మూసివేశాడని తప్పుగా అర్థం చేసుకుని తన గదతో బండరాయిని బద్దలు కొట్టి కిష్కింధకు చేరుకుంటాడు వాలి. అక్కడ సింహాసనంపై సుగ్రీవుడిని చూసి కోపంతో ఊగిపోతూ, నీవు రాజువి కావాలనే స్వార్థంతో నన్నే చంపాలని చూస్తావా ద్రోహి అంటూ సుగ్రీవుడిని దారుణంగా కొట్టి రాజ్యం నుండి బహిష్కరిస్తాడు. అంతేకాక సుగ్రీవుని భార్య రూమాని చెరబట్టి తన ఉంపుడుగత్తెగా చేసుకుంటాడు. తన అన్న వాలి చేత నిందారోపణకు గురైన సుగ్రీవుడు తీవ్ర అవమాన భారంతో ఋష్యమూక పర్వతంపై ఆశ్రయం పొందుతాడు. మతంగ మహర్షి శాపం కారణంగా వాలి ఎప్పటికీ ఆ పర్వతం దగ్గరికి రాడని, ఇక తను క్షేమంగా ఉండవచ్చని అనుకుంటాడు. సుగ్రీవుడి వెంట అతని మంత్రి అయిన హనుమంతుడు, మరికొంతమంది వానర వీరులు ఋష్యమూక పర్వతానికి వస్తారు. ఇంకోవైపు తండ్రి ఆజ్ఞానుసారంగా శ్రీరాముడు సీతాలక్ష్మణుడితో కలిసి వనవాసానికి అడవికి రాగా అక్కడ లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోస్తాడు. తన చెల్లికి జరిగిన అవమానానికి కోపంతో రగిలిపోయిన రావణాసురుడు సీతను అపహరించి లంకారాజ్యానికి తీసుకుపోతాడు. సీతను కాపాడడానికి జటాయువు ప్రయత్నించి రావణుడి చేతిలో గాయపడతాడు. అప్పుడు సీతాదేవిని వెతుకుతూ వచ్చిన రామలక్ష్మణులకు సీతను రావణుడు ఎత్తుకెళ్లాడని చెప్పి, మీరు ఋష్యమూక పర్వతంపైనున్న సుగ్రీవుడు వద్దకు వెళితే అతను మీకు సహాయం చేస్తాడని చెప్పి జటాయువు చనిపోతాడు. అప్పుడు రామలక్ష్మణులు ఋష్యమూక పర్వతానికి చేరుకొనగా మహాధనుర్ధారులైన రామలక్ష్మణులను దూరం నుండి చూచిన సుగ్రీవుడు భయపడి వారి గురించి తెలుసుకురమ్మని హనుమంతుడిని పంపగా హనుమంతుడు వారు అయోధ్య రాకుమారులైన రామలక్ష్మణులని సహాయం కోరి వచ్చారని తెలుసుకుని సుగ్రీవుని వద్దకు తీసుకుని వస్తాడు.
హనుమంతుని ద్వారా వారి వృత్తాంతాన్ని విన్న సుగ్రీవుడు రామలక్ష్మణులను స్వాగతించి ఆదరిస్తాడు. సీతమ్మను తీసుకురావడానికి తాను సహాయపడతానని, కాకపోతే తనకు సైన్యం కాని రాజ్యం కాని లేదని తన అన్న వాలి తనకు చేసిన ద్రోహం గురించి రాముడికి చెబుతాడు సుగ్రీవుడు. అప్పుడు శ్రీరాముడు వాలిని చంపి నిన్ను కిష్కిందకు రాజును చేస్తానని అగ్నిసాక్షిగా ప్రమాణం చేస్తాడు. అందుకు సుగ్రీవుడు వాలిని చంపడం అంత తేలిక కాదని, అతను అసమాన బల పరాక్రమవంతుడని రాముడితో అంటాడు. సుగ్రీవుడికి నమ్మకం కలిగించడానికి రాముడు కొండలాంటి దుందుభి రాక్షసుడి కళేబరాన్ని పది క్రోసుల దూరంలో పడేలా తంతాడు. అలాగే ఒక్క బాణంతో ఏడు సాల వృక్షాలను ఛేదిస్తాడు. రాముడి శక్తి సామర్థ్యాలపై నమ్మకం కుదిరిన సుగ్రీవుడు రాముడిని ఆలింగనం చేసుకుని సీతమ్మను తెచ్చి నీకు అప్పగిస్తానని సుగ్రీవుడు మాట ఇస్తాడు. తర్వాత రాముడి అండ చూసుకుని సుగ్రీవుడు వాలిని యుద్ధానికి పిలుస్తాడు. వాలి సుగ్రీవుల మధ్య యుద్ధం భయంకరంగా జరుగుతుంది. రెండు కొండలు ఢీకొన్నట్లుగా అన్నాదమ్ములిద్దరూ భీకరంగా పోరాడుతున్నారు. ఒకరిపై ఒకరు పిడిగుద్దులు గుద్దుకున్నారు. ఒకరికి ఒకరు తగ్గకుండా యుద్ధం చేస్తున్నారు. దూరం నుండి వారి యుద్ధాన్ని చూస్తున్న రాముడికి వాలి సుగ్రీవులు ఇద్దరు ఒకే పోలికలతో ఉండడంతో వారిలో వాలి ఎవరో పోల్చుకోలేక బాణం వెయ్యకుండా రాముడు మౌనంగా ఉండిపోతాడు. వాలికి ఇంద్రుడు ఇచ్చిన కాంచనమాల వర ప్రభావంతో సుగ్రీవుడి సగం శక్తి వాలికి రావడంతో రెట్టించిన ఉత్సాహంతో యుద్ధం చేస్తాడు. చివరకు సుగ్రీవుడు వాలి చేతిలో దెబ్బలు తిని నీరసించి యుద్ధం చేయలేక యుద్ధరంగం నుండి భయపడి పారిపోయి ఋష్యమూక పర్వతానికి చేరుకుంటాడు. అక్కడ రాముడిని కలిసి, నాకు లేనిపోని ఆశలు కల్పించి వాలితో యుద్ధానికి పంపావు, యుద్ధంలో వాలిపై ఎందుకు బాణాలు వెయ్యలేదని నిష్ఠూరంగా మొరపెట్టుకుంటాడు సుగ్రీవుడు. అప్పుడు రాముడు, మీరిద్దరూ చూడడానికి ఒకేలా ఉన్నారు, వాలిని నేను పోల్చుకోలేకపోయాను. ఇప్పుడు నిన్ను గుర్తించడానికి వీలుగా ఈ పూలమాల నీ మెడలో వేస్తాను. వాలితో మరలా యుద్ధానికి వెళ్ళు, ఈసారి తప్పకుండా వాలిని సంహరిస్తాను అని అభయమిచ్చి పంపుతాడు. సుగ్రీవుడు మళ్లీ కిష్కిందకు వెళ్లి దమ్ముంటే ఇప్పుడు నాతో యుద్ధానికి రమ్మని వాలిని కవ్విస్తాడు. కోపంతో వాలి యుద్ధానికి బయలుదేరబోగా అతని భార్య తార వారిస్తుంది. ఇంతకు ముందే దెబ్బలు తిన్న సుగ్రీవుడు మళ్లీ యుద్ధానికి వచ్చాడంటే అతని వెనుక ఉన్న అయోధ్య రాకుమారుల అండయే కారణం కావచ్చు. వాళ్ళు మహావీరులని విన్నాను, నీకు ఏదైనా హాని చేయవచ్చు, యుద్ధానికి వెళ్ళవద్దు అని హితం చెబుతుంది. కాని వాలి వినిపించుకోకుండా తనకు ఇక్ష్వాకు రాకుమారులతో వైరం ఏమీ లేదని, కాబట్టి ఆ ధర్మపరులు తనకు హాని చేయరని చెప్పి కోపంతో బుసలు కొడుతూ సుగ్రీవుడిపై యుద్ధానికి బయలుదేరుతాడు. మరలా అన్నాదమ్ములిద్దరూ భీకరంగా పోరాడసాగారు. వాలి ప్రతాపాన్ని తట్టుకోలేక సుగ్రీవుడు క్రింద పడిపోతాడు. ఆ సమయంలో చెట్టుచాటునున్న రామచంద్రుడు కోదండాన్ని ఎక్కుపెట్టి వజ్ర సమానమైన దివ్యాస్త్రాన్ని వాలిపై ప్రయోగిస్తాడు. ఆ బాణం సూటిగా వాలి గుండెలను చీల్చుకుంటూ వెళుతుంది.
హాహాకారాలు చేస్తూ వాలి క్రింద పడిపోతాడు. అతని గుండెల నుండి రక్తం ధారలుగా పారుతుంది. కళ్ళు మూతలు పడుతూ ప్రాణాలు కడగడుతున్నాయి. అతనికి ఎదురుగా రాముడు, అతనికి ఇరుప్రక్కల లక్ష్మణుడు, సుగ్రీవుడు కనిపించారు. నీరసంగా రాముని చూచి వాలి ఇలా నిందించాడు. రామా, నీవు మహా తేజోవంతుడవు. కాని నీవు చేసిన ఈ నీచమైన పని వలన నీ వంశానికి, తండ్రికి అపకీర్తి తెచ్చావు. నేను నీకుగాని నీ రాజ్యానికి గాని ఏ విధమైన కీడు చెయ్యలేదు. నేను సుగ్రీవుడితో పోరాడుతున్నప్పుడు నీవు దొంగచాటుగా నాపై బాణం వేశావు. ఇలా చేయడం అధర్మమని తెలియదా? ఇందుకు నీకు సిగ్గు కలగడం లేదా? నా సహాయమే కోరి ఉంటే క్షణాల మీద రావుడిని బంధించి నీ కాళ్ల వద్ద పడవేసి నీ భార్యను నీకు అప్పగించేవాడిని. నీ కపటత్వం గ్రహించే నా భార్య తార నన్ను ఎన్నో విధాలుగా వారించింది. కాని పోగాలం దాపురించిన నేను ఆమె హితవాక్యాలను పెడచెవిన పెట్టాను. నేను చావుకు భయపడే వాడిని కాను. సుగ్రీవుడు నా అనంతరం రాజ్యార్హుడే. కాని ఇలా కుట్రతో నన్ను చంపి నా తమ్ముడికి రాజ్యం కట్టబెట్టడం నీకు తగిన పని కాదు అని అంటాడు వాలి. అప్పుడు రాముడు వాలితో, ఇంద్రనందన, నీవు వానరుడివి అనగా జంతువువి. క్షత్రియులు జంతువులను వేటాడి చంపడం రాజధర్మమే. తమ్ముడిని కొడుకులా చూసుకోవాలి. అతను తప్పు చేసినప్పటికీ నీవు అతనిని క్షమించాలి. ఎందుకంటే అతను తన జీవితమంతా నీకు సేవలు చేస్తూ గడిపాడు. నీ తమ్ముడు జీవించి ఉండగానే అతని భార్యను నీవు వశం చేసుకున్నావు. తమ్ముని భార్య కూతురితో సమానం. ఆడవారిపై అఘాయిత్యం చేసే ఎవరికైనా మరణదండనే సరైన శిక్ష. కనుక మన మధ్య ప్రత్యక్ష వైరం లేకున్నా నేను నిన్ను శిక్షించాను. ఇక చెట్టుచాటు నుండి బాణం ఎందుకు వేశానంటే నీ మెడలోని కాంచనమాల వర ప్రభావం వల్ల నేను నీ ఎదురుగా వచ్చి పోరాడలేను. అందుకే దొంగతనంగా బాణం వేయాల్సి వచ్చింది. అయినను అది నా తప్పే. భగవంతుడైనా సరే అధర్మానికి పాల్పడితే శిక్ష తప్పదు. నేను కూడా క్షమార్హుడను కాదు. అందుకే నేను ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా జన్మిస్తాను. అప్పుడు నీవు జర అనే వేటగాడిగా జన్మించి నన్ను చంపుతావు అని వరమిస్తాడు. ధర్మ రక్షణార్థమే ఇప్పుడు నిన్ను చంపుతున్నాను. సృష్టికర్త ఆజ్ఞ మేరకు రావణ వధలో వానరులు నాకు సహకరించాలి. కాని నీవు రావణుడి మిత్రుడవయ్యావు. కనుక నీవు నాకు సహాయపడితే మిత్రద్రోహివవుతావు. రావణుడి పక్షాన ఉంటే పితృద్రోహివవుతావు. అటువంటి మహాపాతకాలు నీకు అంటకుండా నిన్ను రక్షించాను. ఇకనైనా నా చేతలో ధర్మాన్ని తెలుసుకొని మనశ్శాంతిగా మరణించు అని అంటాడు రాముడు. రాముని మాటలు విన్న వాలి, రామా, సర్వాజ్ఞుడవైన నీకు బదులు చెప్పగలిగే వాడను కాను. నీ చేతిలో మరణించడం నా పూర్వజన్మ సుకృతం. గారాబంగా పెరిగిన నా కొడుకు అంగదుడిని కూడా సుగ్రీవునిలాగానే రక్షించు. నా మీద ఉన్న ద్వేషంతో సుగ్రీవుడు తారను హింసించకుండా చూడు. నా అపరాధాలను మన్నించు అని చెప్పి సుగ్రీవుడిని దగ్గరకు పిలిచి తన మెడలోని కాంచనమాలను సుగ్రీవుడి మెడలో వేసి, కిష్కిందకు రాజువై ప్రజలందరినీ సొంత బిడ్డలుగా చూడు.
జనరంజక పాలన చేయి. అలాగే అంగదుడిని సొంత కొడుకులాగా చూసుకో. తార చెప్పే హితవాక్యాలు పాటించు. వెంటనే సీతమ్మను తెచ్చి రామునికి అప్పగించు అని సుగ్రీవునికి హితబోధ చేస్తాడు వాలి. తర్వాత అంగదునితో కూడా బాబాయిని తండ్రిలా చూడు. దేశకాలాలు గుర్తించి ప్రభువు పట్ల విధేయుడై ఉండాలి. రామలక్ష్మణులను గౌరవించు. ఎవరితోనూ అతి స్నేహము, తీవ్ర వైరము మంచివి కావని చెప్పి అందరి వద్ద సెలవు తీసుకుని మరణిస్తాడు వాలి. వాలి మరణంతో వానరులంతా ఏడుస్తారు. తనను కూడా చంపి భర్త దగ్గరకు పంపమని తార రాముడిని ప్రాధేయపడుతుంది. సుగ్రీవుడు కూడా పశ్చాత్తాపంతో కుమిలిపోయి తాను కూడా మరణిస్తానంటాడు. వారందరినీ ఓదార్చిన రాముడు వాలికి అంత్యక్రియలను జరపమని చెబుతాడు. అనంతరం రాముడు కిష్కిందకు రాజుగా సుగ్రీవుడిని, యువరాజుగా అంగదుడిని పట్టాభిషిక్తులను చేస్తాడు. ఆ తర్వాత రామరావణ యుద్ధం జరిగి రావణ సంహారం తర్వాత సీత రాముణ్ణి చేరుతుంది. త్రేతాయుగం ముగిశాక ద్వాపర యుగంలో శ్రీరాముడు శ్రీకృష్ణుడిగా జన్మించి దుష్ట శిక్షణ కోసం మహాభారత మహాయుద్ధాన్ని జరిపిస్తాడు. దుష్టులను సంహరిస్తాడు. మహాభారత యుద్ధం ముగిసిన ముప్పై ఆరు సంవత్సరాల తరువాత ఒకసారి అడవిలో కాలుమీద కాలు వేసుకుని నిద్రపోతుంటాడు శ్రీకృష్ణుడు. అప్పుడు జర అనే వేటగాడు ఆ కాలిని చూసి దానిని లేడిగా భావించి బాణం విసరగా అది శ్రీకృష్ణుడి బొటన వేలుకు తగిలి రక్తం కారి శ్రీకృష్ణుడు అవతారం చాలిస్తాడు. ఆ జర వేటగాడే గత జన్మలో వాలి. రామాయణంలో వాలిని శ్రీరాముడు చెట్టుచాటు నుండి చంపిన అధర్మం ఫలితంగా అప్పుడు రాముడు వాలికి ఇచ్చిన వరం కారణంగా భారతంలో శ్రీకృష్ణుడిని వాలి జరగా జన్మించి బాణం వేసి తన చావుకు ప్రతీకారం తీర్చుకుంటాడు. భగవంతుడైనా సరే తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే. దేవుడే కర్మను తప్పించుకోలేకపోయాడు. మానవులం మనమెంత? అందుకే మనం ఎప్పుడూ సన్మార్గం వైపు నడుస్తూ ధర్మాన్ని ఆచరిస్తూ పది మందికి మంచి చేయాలి. అప్పుడే ఈ పుట్టుకకు ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు.
For more videos like this, subscribe Big T V channel.